తెలంగాణలో పాలన పూర్తిగా విఫలమైందని, సమస్యలు పరిష్కరించడంలో అసమర్థత చూపిస్తున్నారని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ తీవ్ర విమర్శలు చేశారు. పాలన చేయడం చేతకాక ప్రశ్నించే నాయకుడికి నోటీసులు ఇచ్చే స్థితికి ప్రభుత్వం దిగజారిందని ఆమె మండిపడ్డారు. తెలంగాణను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన కేసీఆర్ రాష్ట్ర ప్రతిష్టను నిలబెట్టిన నాయకుడైతే, రేవంత్ రెడ్డి రోజుకో వివాదంతో పరువు తీస్తున్నాడు అని ఆరోపించారు. రేవంత్ తాటాకు చప్పుళ్లకు బెదిరేది లేరు. ప్రజాక్షేత్రంలోనే రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెబుతారు అంటూ ఆమె ధీమా వ్యక్తం చేశారు. సమస్యలపై మౌనం విడిచి బదులిచ్చే తత్వంతోనే ప్రజా పోరాటం కొనసాగిస్తామని ఆమె స్పష్టం చేశారు.
ప్రభుత్వాన్ని నడిపే చేతగాని ఒక అసమర్థ ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉండడం నిజంగా చాలా దురదృష్టకరం. ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇటువంటి చౌకబారు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం చాలా దురదృష్టకరం. కాళేశ్వరం ద్వారా వచ్చిన నీళ్లకు ఆఖరి లబ్ధిదారులం మేమే. మా డోర్నకల్, మహబూబాద్, అటు కోదాడ, సూర్యాపేట వరకు ఎప్పుడో రెండు వేల మూడులో ఎస్ఆర్ఎస్పి నీళ్లు వచ్చి మళ్ళీ మధ్యలో అసలు రాకుండా ఉన్న నీళ్లను కేసీఆర్ గారి పుణ్యమాని మేము చూడగలిగినాం, పంటలు పండించుకోగలిగినాం. నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు వ్యవసాయం సాగుకు యోగ్యంగా ఉన్న భూములు ఎన్ని వేల ఎకరా ఎన్ని లక్షల ఎకరాలు, ఇవాళ ఎన్ని లక్షల ఎకరాలు పెరిగింది, ఆ రోజున్న దిగుబడి ఎంత, ఈ రోజు వచ్చిన దిగుబడి ఎంత, ఎందుకు పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాలతో పోటీపడి వాళ్ళను అధిగమించే స్థాయికి పోయింది అని అంటే నీలాంటి పగటి కలలు కానీ డ్రామాలు చేస్తే కాలేదు. కష్టపడి ఒక అద్భుతాన్ని రివర్స్లో, ఎందుకంటే కాళేశ్వరం ఎక్కడుంది, ఎక్కడ నిర్మాణమైంది, ఎక్కడి నుంచి ఎట్లా నీళ్లు ఎత్తిపోసిరు, దానివల్ల ఎంత లబ్ధి జరిగిందో మేము స్వయంగా చూసిన వాళ్ళం కాబట్టి మరి ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. నువ్వేదో కేసీఆర్ గారి మీద నోటీసులు ఇచ్చి ఆయనను కూడా పిలిస్తే నీ ఈగో సంతృప్తి చెందుతుందేమో కానీ తప్పకుండా తెలంగాణ ప్రజానికం, తెలంగాణ రైతాంగం మాత్రం నీ మీద తిరగబడుతుందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు ఈ ఫార్ములా రేసులో ktr గారు హైదరాబాద్ బ్రాండ్ని విశ్వవ్యాప్తం చేస్తే మీరు కేసీఆర్ గారిని ఏసీబీ పిలిచింది, అన్ని అందరు పిలిచిండ్రు, ఎక్కడైనా అది తప్పు, అది సరి అయింది కాదు, దానికి పెట్టకుండా ఉండాల్సింది అని ఎవరైనా చెప్పారా? ఇవాళ మీరు చేస్తున్న అందాల పోటీలు ఏందండి? ఎందుకు ఈ తెలంగాణ పరువు తీస్తున్నారో నిజంగా చాలా బాధాకరం. ఇంత అందాల పోటీలు నిర్వహిస్తే మీరు చేసేదేంటి? కేసీఆర్ కట్టించిన సెక్రటేరియట్ మీకు కావాలి, కేసీఆర్ కట్టించిన యాదాద్రి మీకు కావాల్సి వచ్చింది, కేసీఆర్ కట్టించిన మీరు చూపించుకుంది అదే కదా, ఇంకేం లేవు కదా మీకు. ఇంకా సిగ్గనిపించట్లేదా? అమ్మ లెక్కలు అడుగుతున్నారు, మా భర్తల కష్టార్జితం మేము తినకుండా మా పిల్లలకు పెట్టకుండా దాచుకున్న డబ్బులకు మీరు అందాల పోటీలు నిర్వహిస్తున్నారు, మా ఉసురు తప్పకుండా మీకు తాకుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. మీకు బుద్ధి రాలేదా? వాళ్ళ కాళ్ళు కడిగిచ్చి నెత్తిన చల్లుకుంటున్నారు మీరు దేవతల్లాగా. సిగ్గనిపించట్లేదా మీకు? ఎందుకు ఈ తెలంగాణ పరువును ఇంతగానో దిగజారుస్తున్నారు. మళ్ళీ సిగ్గు లేకుండా మహిళా మంత్రులు మాట్లాడుతున్నారు. ఎవరో ఈవెంట్ వాళ్ళు కడిగిండ్రు, వాళ్ళు తెలంగాణలో పుట్టినోళ్ళు కాదా, వాళ్ళు మహిళలు కాదా? మీలాగా నెత్తిన బుట్టలు పెట్టుకొని డ్రామాలు చేసిన వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళకి మీరు చెప్తే మాత్రమే చేసిండ్రు. వాళ్ళకేం ప్రేమలు ఉంటాయి? అక్కడ నల్లమల్లలో పోయి ఇరవై తొమ్మిది మందికి కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చి దానికి పన్నెండు మంది మంత్రులు, మూడు హెలికాప్టర్లు. సిగ్గనిపించట్లేదా అండి మీకు? పరిపాలన అంటే నీ సొంత ఊరికి ఒక చిన్న గుడి కట్టడానికి పోతే పన్నెండు మంది మంత్రుల పరిపాలన గాలికి వదిలేసి మరి ప్రజల సొమ్ముతోని మీరు జల్సాలు చేసుకుంటూ తిరుగుతున్నారు. మీరు గిరిజనులకు ఇచ్చిన సొమ్ము కోటి ఎనభై ఎనిమిది లక్షలు, ఇరవై తొమ్మిది కుటుంబాలకు ఆరు లక్షల చొప్పున. కానీ మీరు ఖర్చు పెట్టింది ఐదు కోట్లు, మూడు హెలికాప్టర్లు, పన్నెండు మంది మంత్రులు, ఇంతమంది ప్రజానీకం. ఇవన్నీ డైవర్ట్ చేయటానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు kcr గారికి నోటీసులు ఇచ్చిండ్రు. మీ తాటాకు చప్పుళ్లకు kcr కానీ బీఆర్ఎస్ కానీ భయపడరు. తప్పకుండా telagana ప్రజలు మీకు గుణపాఠం చెప్తారు, బుద్ధి చెప్తారు. దీన్ని బ్రహ్మాండంగా ఎదుర్కొంటున్నాం. నువ్వు అన్నీ చేసినాయన్ని తప్పుడు అని ఇప్పటికే తేలిపోయింది. ఇది అంతకంటే ఎక్కువ తప్పు అని కాళేశ్వరం ద్వారా నీళ్లు పొంది పంటలు పండించుకొని గొప్పగా బతికిన రైతులు రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి సర్కార్కు సరియైన రీతిలో బుద్ధి చెప్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.